రాజకీయాలు కూడా సుబ్బారెడ్డి మాటలు గుర్తొస్తాయి. శాంతిని నెలకొల్పాలంటే కూడా శాంతిని నెలకొల్పాలంటే కూడా కత్తి అండ కావాల్సిన రోజు. ప్రభుత్వాలకి గాంధీ గారి చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, లోకేష్ గారికి గాంధీ గారి పద్ధతిలో చెప్తే అర్థం కావు మాటలు. వాళ్ళకి తోలు మందమైపోయింది, మాటలు విను. వారికి వినిపించేది రాజమండ్రి కవాతులు అంటే బల ప్రదర్శన. దేనికి బల ప్రదర్శన అంటే మీరు అవినీతిని అడ్డంగా పెంచేస్తున్నారు, తస్మా జాగ్రత్త, బద్దలు కొడతా మీ అవినీతి కోటలని చెప్పడానికి రాజమండ్రి కవాతు గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే మన నాయకులు ఒకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆంధ్ర కేసరి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈరోజు మనకెవరున్నారు? మనకుంది నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మామగారిని దొడ్డిదారులు వచ్చిన చంద్రబాబు గారు. సమస్య ఏంటంటే విలువలు పడిపోయిన రాజకీయాల్లో. విలువలు వాళ్ళేమో భయపడతారు రాజకీయాల్లోకి రావడానికి. మా అమ్మ అంది, మనకెందుకు రాజకీయ రాజకీయాలు, చిన్నపాటి కానిస్టేబుల్ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మనకెందుకు నాన్న ఈ గొడవలు అంటే, ఆ మా అమ్మ కూడా చెప్పా, ఆ నీ కొడుకు బాగుండాలి, మిగతా బిడ్డలందరూ చచ్చిపోవాలమ్మా, నేను చస్తాను, మిగతా బిడ్డలు పోవాలా? నేను ఒకటే అడిగాను, నా దేశం కోసం, నా సమాజం కోసం, నా తెలుగు జాతి కోసం, మన కోసం, అరే నీ బిడ్డని త్యాగం చేయి, వదిలే, నన్ను అడ్డు పెట్టకు, నన్ను ఇబ్బంది పెట్టకు, ఈ తల్లి సెంటిమెంట్తో నన్ను సావు కొట్టుకోమని చెప్పి రెండు చేతులు పెట్టారు. నా బిడ్డ నన్ను వదులు. మా అమ్మకి రెండు వేల మూడులో గొడవ పెట్టుకుంటే రెండు వేల పద్దెనిమిదికి మా అమ్మ అనిపించింది, వచ్చి నాలుగు లక్షల రూపాయలు, ఓకే నువ్వు బాగుండాలని నువ్వు వెళ్ళి, మా కుటుంబం కాదు నువ్వు. ఇందాక ఎవరో ఇక్కడ రాస్తే కొణిదెల కుటుంబం అంటే నా ఇంటి పేరు కొణిదెల కాదు, నా ఇంటి పేరు తెలుగు. తెలుగు జాతికి సంబంధించిన వాడిని, ఒక్క కులానికి సంబంధించిన వాడు కాదు, ఒక్క ఇంటికి సంబంధించిన వాడు కాదు. నాకు నేను కోరుకుంటున్నల్లా ఒకటే, అన్నింటినీ వదిలేశాను. ఇంట్లో కూర్చొని సినిమాలు చేసుకుంటే మీరు ఇంత ఆనందంగా ఉంటారు, వంద కోట్ల పైన సంపాదన ఉంటుంది. కానీ నాకు ఆనందం రాలేదు, నిజంగా మనస్ఫూర్తిగా చెప్పాలంటే ఆనందం లేదు. ఎంతసేపు మీ ఏడుపులు, బాధలు, అవినీతి, విలువలు లేని రాజకీయ నాయకులు ఒక్క అడ్డగోలుగా రాజకీయ విభజన చేస్తుంటే, మనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వెనుకబడిన కులాలని తెలంగాణలో ఓసీలుగా చేస్తా ఉంటే తెలంగాణ గౌడలు వేరు, తెలంగాణ యాదవులు వేరు, ఆంధ్ర యాదవులు వేరు, ఆంధ్ర దళితులు వేరు, ఆంధ్ర ముస్లింలు వేరు, ఇలా వేరు వేరుగా చేసే సమాజం విసిగిపోయాను. డబ్బున్నాళ్ళే మరింత డబ్బున్నాళ్ళు అవుతా ఉన్నారు. ఈ విలువలు పడిపోతున్న రాజకీయాలు, విలువలు తీసుకోతాం. ఒకటే సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాను, ఏమీ ఆశించకుండా ప్రజల తాలూకు బాగుండాలని కోరుకునే ఒకడు ఏమీ ఆశించకుండా రాజకీయాలు వస్తాడా లేదా అనుకుంటే బలం ఉండి రెండు వేల తొమ్మిదిలో అనుభవం ఉండి రెండు వందల ఎనభై నాలుగు స్థానాలకి పోటీ చేసిన పార్టీ నుంచి వచ్చి రెండు వేల పద్నాలుగుకి పోటీ చేయకుండా నేను ఒకటే చెప్పదలుచుకున్న ఒక ఎక్స్పెరిమెంట్లో, సోషల్ ఎక్స్పెరిమెంట్ అది, ఏమి ఆశించకుండా నా జాతి బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలని చెప్పి నేను ఛాలెంజ్ చేసి కూర్చోబెడితే అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం ఏమకెళ్ళినా ప్రతి చోట వెయ్యి కోట్లు కనీసం అవినీతి, తక్కువ తక్కువ ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. ఆరు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు అంటారు, పన్నెండు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు అంటారు, ఆరు వేల ఎస్ఐల ఉద్యోగాలు అంటారు. కనీసం చూస్తే వందలు వస్తాయి. డిఎస్సి ఎగ్జామ్స్ అంటారు, వాటిని కూర్చోబెట్టి ఆరు లక్షల మంది అప్లై చేసుకుంటే కనీసం ఉద్యోగాలు చాలా పట్టుమని వేలు. ప్రామిస్ చేసేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇవన్నీ విసిగిపోయాం. నేను నా తరం తగ్గుతుంది, నా తరం నష్టపోయింది, నా తరం అవమానం పాలైంది. భవిష్యత్తు మీకు బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థను తీసుకురావడానికే pawan kalyan ముందుకు వచ్చాడు. మీ ఇంట్లో ఒకటిగా మీ జీవితాల్ని నిర్దేశించడానికి, మీ కష్ట మీ కష్టాల్ని పంచుకోవడానికి, మీ కన్నీళ్లు తుడవడానికి, నేను మీకు ఉన్నానని ఉన్న అండవడానికి. అందుకే విలువలతో కూడిన రాజకీయ రాజకీయాలు తీసుకొద్దాం అలాగని చెప్పి గతంలో లోక్సత్తా నాయకులు కూడా ఉన్నారు, వారికి కొన్ని కుదరలేదు. అలాగే అన్నా హజారే గారు వచ్చారు, కరప్షన్ ఫ్రీ ఇండియాని, కరప్షన్ ఫ్రీ ఇండియా అని చెప్పి మాట్లాడారు. నేనేది ఏంటంటే రాత్రికి రాత్రి అవినీతిని పారద్రోలలేం, కానీ ఒక మెత్తటి ఒక ఒక ప్రవాహం, ఒక నీటి ప్రవాహం ఒక పదునైన రాయిని కూడా ఎలాగా మెత్తపరుస్తుందో, ఎలా స్మూత్ చేస్తుందో, ఎలా దాని కరుకుదనాన్ని తీసేస్తుందో, అవినీతి పైన రాజీ లేని పోరాటం చేస్తాం. అదే మన సిద్ధాంతంలో, janasena పార్టీ ఏడు సిద్ధాంతాల్లో అవినీతి పైన రాజీ లేని పోరాటం చేస్తాము. అందుకే సిద్ధాంతాలు పెట్టాను నేను. దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారు కూర్చోబెట్టి అడుగుతారు, మీరు మీకు మీకు చెప్పండి, మీకు మీకు మేము ఎలా కావాలంటే నాకు ఏమొద్దు సార్, మంచి పాలన ఇవ్వండి నాకు. అవినీతి రహిత పాలన అంటే అవినీతితో నిండిపోయిన పాలన ఇచ్చారు తప్ప నేను కోరుకుంది తెలుగుదేశం పార్టీ నుంచి అవినీతి రహిత పాలన, అవినీతితో నిండిన పాలన కాదు. ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి.